Today I am making omelette. Pour little bit of oil.
Start.
Now I am going to pour omelette pattern.
Keep lid. Lid పెట్టు. లిడ్ పెట్టమ్మా. దాని మీద, ఆమ్లెట్ మీదరా. ఫ్లేమ్ తగ్గించు. రెడ్యూస్ చేయి. Next.
Now wait for some minutes.
Start.
Now I am turning the omelette.
Another side. Be careful. No no no, కాలుతుందమ్మా. కానీ
అవ్వట్లేదమ్మా.
అవుతుంది. ఇప్పుడు క్యాప్తో పని లేదమ్మా, ఫస్ట్ టైం తీసుకోవాలి అంతే. అయిపోయిందా?
Cook అయిందా?
That was coming bubbles.
Okay.
Omelette was ready.
So we are shifting in plate.
ఎన్ని ఆమ్లెట్లు రెడీ అయ్యాయి?
ఈ ప్లేట్లో పెట్టేసుకో.
కాస్త చెప్తారా ఎన్ని ఆమ్లెట్లు ready?
Next another another omelette.
I am preparing for another omelette.
Again. Okay, make it.
Thank you.
చెయ్యి. ఆయిల్ తీసుకో కొంచెం. Little bit of oil, not more.
Little little. That's all. That's all. Enough. No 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 no. Not like that. Take it. అభి బస్ నాన్న చుట్టూ వెళ్ళాలంటే
అన్నయ్య చేస్తాడు, నువ్వు లే ఇక. సరే, చెయ్యి చెయ్యి.
एक मिनट रुको, मैं వీడియో దేతా.
ఓకే ఓకే. వెయిట్ రేనా? నా తమ్ముడు చేస్తాడంటలే ఇవాళ, వదిలే. Pour it another one.
అమ్మ నేనే చేస్తా.
సరే, అనదర్ టైం. రేపు నువ్వు వేరే చేద్దు కానీ.
అనదర్ కాదు, ఇప్పుడే రే మొత్తం.
ఓకే.